అందరికీ నమస్తే అండి. Welcome back to wow women. ఇంకా మేము ఏకాదశి రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, ఇంకా ఏమేమి వంటలు చేశాను, ఏమేమి ప్రసాదాలు చేశానో ఈ వీడియోలో ఉంది చూడండి. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకు మీరు ఎలా
సెలబ్రేట్ చేసుకున్నారు.
మీరు ఎలా ఏకాదశిని మీరు ఎలా జరుపుకున్నారో ఏకాదశి పండుగని మీరు కూడా షేర్ చేయండి కామెంట్లో, ఓకేనా? ఇంకా మనము పూజ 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 పండుగలు వస్తుంటే ఇంకా పండుగ వస్తుంది వస్తుంది ఏకాదశి వస్తుంది, ఇంకా వరలక్ష్మి శుక్రవారం వస్తుంది, ఇట్లా మనము ముందే ప్రిపేర్ అవుతాం చూడండి మనసుకి. అప్పటి నుండే మనకి పూజ స్టార్ట్ అయినట్టు అదొక అడగనమాట. ఎందుకంటే మనకి తెలియకుండానే ఆ భగవంతుణ్ణి తలుచుకుంటా ఉంటామన్నమాట. ఇంకా చూడండి పూజ వన్ టూ అవర్స్లో ఎంత పెద్ద పూజ అయినా కంప్లీట్ అయిపోతుంది. కానీ దానికి సమ సమకూర్చుకోవాల్సినవి ఎన్ని ఉంటాయి, ఇంకా పువ్వులు తెచ్చుకోవాలి, ఇంకా అలంకరణ, ఇలా ఓపిక ఉన్నంత ఇంకా స్వామివారికి ఏదో పెద్దగా గ్రాండ్గా అట్లా చేయాలని మనకున్నంతలో పూలో పత్రు అన్నీ సమకూర్చుకుంటాం కదా. అప్పుడే మనకి అది భక్తి స్టార్ట్ అవుతుంది అనమాట. మనకు తెలియకుండానే ఆ భగవంతుణ్ణి తలుచుకుంటా ఉంటాం అన్నమాట కదా అండి. ఇంకా ఈ వీడియోనైతే ఈ వీడియోని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి, అందరికీ నమస్తే. చాలామంది న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు, చాలా thank you అండి. మన ఛానల్ షార్ట్స్ అయితే చాలా బాగా చూస్తున్నారు, కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదు. అందుకే మీకు వీలైతే లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? Thank you. ఇంకా ఏకాదశి పండుగ రోజు అయితే ఇంకా ప్రొద్దున్నే లేచి ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకొని, ఇంకా తలకు నూనె, గట్టి పిండితో స్నానం ఇవన్నీ ఖచ్చితంగా చేస్తాం కదా మన తెలుగు వాళ్ళం ఏ పండగకైనా. ఇంకా అన్ని పనులు కంప్లీట్ అయిన తర్వాత ప్రశాంతంగా ఆ భగవంతునికి ప్రార్థించి అన్నీ మీరే అన్నీ మీరే అన్నీ మీరే చూసుకోవాలి భగవంతుడా, ఇంకా మాకు తెలుసో తెలియకో ఏదన్నా చిన్న చిన్న పూజలో ఏదైనా పొరపాట్లున్నా మీరే మన్నించాలని భగవంతుణ్ణి వేడుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ప్రతినిత్యం కోరుకుంటాం కదండి. ఇంకా పండగ అంటే నిజంగా తెలియని ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా ఈరోజు పండగ. చూడండి దేవుడికి ఇక్కడ ముగ్గులు వేసిన, నాకు ఇష్టం శంకుచక్రనామాల ముగ్గు అంటే ఖచ్చితంగా ప్రత్యేక పండుగల రోజు ఖచ్చితంగా వేస్తాను. ఇంకా దేవుడిని అలంకరించాను. ఇక్కడ చూడండి ఈ చెట్టుకి పువ్వులు ఎంత బాగా పూసాయి, చిన్న చెట్టే ఇంకా చాలా బాగుంది ఆ ఫ్లవర్, చాలా రోజుల వరకు ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా తులసిమాత దగ్గర పూజ చేసి ఇంకా పిండి వంటలు పిండి వంటలు ఏమనుకున్నాను, ఫస్ట్ వట్టి గారెలే చేద్దాంలే అనుకున్నా. ఇంకా మా వారు పూరి కూడా చేయమ్మా అంటే ఇంకా పూరి చేశాను, తర్వాత గారెలు కూడా చేశాను. ఇంకా స్వామివారికి స్వీట్ పెట్టాలి కదా, పూర్వకాలంలో అయితే ఇంకా పోతప్పాలు ఖచ్చితంగా చేసేవాళ్ళు. ఇంకా కొంచెం హెవీ అని ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదు, కానీ నేను శాస్త్రానికి గారెలు చేసిన తర్వాత కొంచెం పిండి తడిపి ఒక ఐదు పోతప్పాలు చేశాను. ఇంకా ప్రసాదం కొరకు స్వీట్గా ఇంకా పెసరు వడాలు చేశాను. ఇంకా వడాలు కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పించి పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
ఇంకా ఏకాదశి రోజు పూజ చేసుకున్నాను. ఇంకా తెల్లవారి ద్వాదశి రోజు కూడా పూజ చేసుకొని స్వామివారికి నైవేద్యం అయితే పెట్టి ఇలా పూజ చేసుకున్నాను. ఇక్కడ చూసారా ఫ్లవర్ ఎంత బాగుంది. ఇంకా అది దాదాపు టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా వాడిపోలేదు. చిన్న చెట్టు తెచ్చుకున్నాం పోయిన ఇయరు, ఎన్ని ఫ్లవర్స్ పూసాయో నేను షార్ట్లో పెడతాను. ఆ చెట్టు చాలా బాగుంది, అందంగా ఉన్నాయి పూలు. చాలా రోజులు ఫ్రెష్గా ఉండవు కదా, జస్ట్ వన్ టూ డేసే ఉంటాయి. ఈ ఫ్లవర్ అయితే టెన్ డేస్ వరకు కూడా అసలు వాడిపోలేదు. ఇంకా స్వామి వారికి అయితే కోసుకొచ్చి పెట్టిన పూలు పువ్వును.